మొగుళ్లకు ఇది మంచి కాలం కాదు. పెళ్లాలు దేశముదురులైతే అమాయకంగా ఉండే భర్తలను తడి బట్టతో గొంతు కోసి చంపేస్తున్నారు. ప్రతిరోజు దేశంలో ఈ హత్యలు జరుగుతూనే ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే తంతు. కొంతమంది భార్యలు సైకో హంతక పెళ్లాలుగా మారిపోతున్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నంలో జరిగిన హత్యలో హాలీవుడ్ స్క్రీన్ ప్లే ఉంది, టాలీవుడ్ యాక్టింగ్ ఉంది, పాతపట్నం పర్ఫార్మెన్స్ ఇంకా ఉంది. ఒక నీచురాలు ఎంత నీచంగా ఉంటుందో ఈ మౌనికను చూసి నేర్చుకోవచ్చు. తన స్వార్థం కోసం భర్తను చంపేసింది. బంగారం లాంటి పిల్లలకు తండ్రి ప్రేమను దూరం చేసింది. ఈ టాబ్లెట్ల మౌనిక రంకు హత్య తెలిస్తే ముచ్చెమటలు పడతాయి. పాతపట్నంలోని మొండిగొల్ల వీధిలో ఉంటాడు నల్లిరాజు. ఇతనికి 8 ఏళ్ల క్రితం పెళ్లయింది. వీళ్ళకి ముద్దులకే ఇద్దరు కొడుకులున్నారు. జీవితం హాయిగా సాగిపోతుంది. ఎలాంటి ఇబ్బందులు లేవు. పిల్లలే ప్రాణంగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారి ఇంటికి దగ్గర ఉండే గుండు ఉదయ్ కుమార్ తో ఆమెకు పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమందానికి దారితీసింది. భర్తకు తెలియకుండా అక్రమందం కొనసాగించింది మౌనిక. ఈ విషయం కాస్త భర్తకు తెలియడంతో ఆమెను మందలించాడు. ఇలాంటి తప్పుడు పనులు చేయటమేంటని నిలదీశాడు. ఆమె తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు కూడా మౌనిక అనైతిక ప్రవర్తనను తప్పుపట్టారు. కానీ అప్పటికే ఆమెకు కామపు తుప్పు పట్టింది. ప్రాణంగా చూసుకుంటున్న భర్తను లెక్క చేయలేదు. తన సుఖమే తనకి కావాలనుకుంది. అది ప్రియుడు ఉదయ్ కుమారే ఇస్తాడని భావించింది. మరోవైపు ఉదయ్ కుమార్ కు కూడా పెళ్లయింది. కానీ అతనికి మౌనిక మీదే మోహం ఎక్కువైంది. ఇద్దరు కూడా బరి తెగించేశారు. అయితే తన తప్పుడు పని గురించి భర్తకు తెలిసిన దగ్గర నుంచి కూడా ఆమె మీద రాజుకు గౌరవం తగ్గిపోయింది. నాకు పరువు ముఖ్యం, నా పరువు తీయొద్దని సీరియస్ గానే హెచ్చరించాడు రాజు. మరోసారి తప్పుడు పని చేస్తే ఊరుకోనని చెప్పేశాడు. దీంతో ప్రియుడితో శృంగార గ్యాప్ వచ్చేసింది. ఇటు ఆమె లవర్ ఉదయ్ కుమార్ కూడా ప్రియురాలతో దూరం తట్టుకోలేకపోయాడు. అయితే ఇద్దరిని కలవడానికి ఓ వస్తువు ఉందగా, అదే ఫోను. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ పనులు ఇంకా ఎక్కువైపోయాయి. కలుసుకోలేకపోయినా మాట్లాడుకునే అవకాశం ఉంది. వీడియో కాల్ కూడా చూసుకుంటూ ప్రేమించుకునే పరిస్థితి. అలానే మౌనిక ఉదయ్ కుమార్లు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. చివరకు రాజును చంపేయాలని నిర్ణయించుకున్నారు. నీతోనే నా జీవితం అన్నాడు ఉదయ్ కుమార్. కావాలంటే నా భార్యకు విడాకులిస్తాను, నీతో జీవితాంతం ఉంటానని చెప్పాడు. నీ భర్తను చంపుదామని అన్నాడు. ఆమె కూడా నా భర్తను చంపితేనే మనం సుఖంగా ఉంటామని చెప్పింది. చివరకు రెండు ప్లాన్లు వేశారు. అవి ప్లాన్ ఏ అలాగే ప్లాన్ బి స్క్రిప్టులు రాసుకున్నారు. ప్లాన్ ఏ అంటే మొదటి ప్లాన్ లో రాజును బయటకు రాత్రి వేళ రప్పించి హత్య చేయాలనేది పథకం. అందుకోసం వలపు వల విసిరాడు ఉదయ్. ఓ కొత్త నంబర్ తీసుకున్నాడు. ఆ ఫోన్ నుంచి రాజుకు అమ్మాయి మాదిరిగా రొమాంటిక్ మెసేజ్లు పంపాడు. నువ్వు నాకు చాలా నచ్చావు, నీతో గడపాలని ఉంది, రాత్రి నువ్వు నా దగ్గరకు వస్తే మనం ఏకాంతంగా ఎంజాయ్ చేద్దామని మెసేజ్లు పెట్టడం మొదలు పెట్టాడు. కానీ రాజు అసలు వాటిని పట్టించుకోలేదు. ఇదేదో పనికిమాలిన వ్యవహారం అనుకున్నాడు. ఇంత అమ్మాయి మాదిరిగా మెసేజ్లు వచ్చినా కూడా తప్పుడు పని కోసం తొందరపడలేదు రాజు. తన పనేంటో తాను చూసుకునేవాడు. ఇద్దరు కొడుకులతో హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు రాజు. ఎన్ని మెసేజ్లు పంపినా కూడా రాజు పట్టించుకోలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు. దీంతో ఇప్పుడు ప్లాన్ బిని అమలు చేద్దామని మౌనిక ఉదయలు భావించారు. అయితే తమ వీధిలో సీసీ కెమెరాలున్నాయి కాబట్టి దొరికిపోతామని పథకం వేశారు. అందుకోసం హత్య రాజు ఇంట్లోనే చేయాలి, శవం మాత్రం బయటేయాలి. అలా వేస్తే మౌనిక మీదకి కేసు రాదు. ఇటు సీసీ కెమెరాలకు చిక్కకుండా వీధి లైట్లు బంద్ చేయించాలని ఖతర్నాక్ ఐడియాలన్నీ రాసుకున్నారు. అయితే ఇంట్లో హత్య చేయాలంటే ఖచ్చితంగా రాజు మత్తులోకి జారుకోవాలి. బలంగా ఉంటాడు కాబట్టి అతనికి మత్తు మందు కలపాలనుకున్నారు. మత్తులోకి జారుకోగానే రాజును ఇంట్లోనే హత్య చేయాలని స్కెచ్ చేసేశారు. ఆగస్టు 4, 2025న మత్తు బిళ్లలను మౌనికకిచ్చాడు ఉదయ్. దీంతో 5వ తేదీన భర్త రాజుకు ఇష్టమైన వంటకాలు చేసి 4 నిద్ర మాత్రలు కలిపేసి భోజనం పెట్టింది. వంటలు రుచిగా ఉండడంతో పాటు రోజంతా పనిచేసి వచ్చి భోజనం చేశాడు. ఆ తర్వాత హాయిగా పడుకున్నాడు. అయితే ఆ 4 మాత్రలు అతని మీద ఎలాంటి ప్రభావం చూపలేకపోయాయి. మరోవైపు హత్య చేసేందుకు ఉదయ్ కుమార్ తన స్నేహితుడైన చౌదరి మల్లికార్జున్తో సిద్ధంగా ఉన్నాడు. కానీ ఇటు మౌనిక నుంచే పిలుపు రాలేదు. ఎందుకంటే రాజు మెలకువతోనే ఉన్నాడు, పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. అయితే మత్తు అంత లేదు కాబట్టి చంపడం కష్టమని భావించిన మౌనిక ప్లాన్ క్యాన్సిల్ అని ప్రియుడికి మెసేజ్ పెట్టింది. ఆ తర్వాత దాన్ని డిలీట్ చేసేసింది. మళ్లీ తెల్లవారుజామున రాత్రి జరిగిన విషయం ఫోన్లో ప్రియుడికి చెప్పింది మౌనిక. నువ్వు 4 మాత్రలు చాలన్నావు, నేను 4 మాత్రలను పొడి చేసి పెట్టాను, కానీ వాటి వలన నా భర్తకు నిద్ర రాలేదని చెప్పింది. అయితే ఈసారి 6 మాత్రలు కలిపేస్తే మరీ ఎక్కువ కలిపితే పోస్ట్ మార్టంలో తెలుస్తుందని ఫారెన్ డాక్టర్స్ రేంజ్ లో ఇద్దరు మాట్లాడుకున్నారు. అందుకు మౌనిక సరేనంది. పాపం తన భార్య తనను చంపేందుకు ప్లాన్ చేస్తుందని తెలియని రాజు సంతోషంగానే ఉన్నాడు. తన పని తానేదో చేసుకుంటున్నాడు. ఆగస్టు 6 రాత్రి సమయంలో భర్త ఇష్టంగా తినేందుకు మళ్లీ మంచి రుచికరమైన వంటకాలు చేసి పెట్టింది. రాజు ఇష్టంగా తిన్నాడు. కానీ ఈసారి 6 నిద్ర మాత్రల కారణంగా వెంటనే నిద్రొస్తుందని వెళ్లి బెడ్రూమ్ లో పడుకున్నాడు. అంతే, తన ప్రియుడికి కాల్ చేసి చెప్పేసింది. ఉదయ్ తన ఫ్రెండ్తో కలిసి వస్తూ వస్తూనే దారిలో వీధి లైట్ల ఫ్యూజును తీసేసి వచ్చారు. వీధి మొత్తం చీకటిగా ఉంది. ఇక సీసీ కెమెరాలకు కూడా దొరకమని భావించారు. వాళ్ళ ఇంట్లోకి రాగానే గాఢ మత్తు నిద్రలో ఉన్న రాజు కాళ్లను పట్టుకుంది మౌనిక. ఉదయ్ మల్లికార్జున్లు దిండుతో బలంగా అదిమి ప్రాణం పోయే వరకు ఊపిరాడకుండా చేశారు. పాపం కట్టుకున్న భార్యే యముడి రూపంలో వస్తుందని తెలియని రాజు నిద్రలోనే చనిపోయాడు. హత్య తర్వాత రాజు బైక్ ను దగ్గరలో ఉన్న ఎస్సీ కాలనీ దగ్గర పడేసి వచ్చారు. ఆ తర్వాత తమ బైక్ మీద రాజు మృతదేహాన్ని అదే బైక్ పక్కన పడేసి ఇంటికి వెళ్లిపోయారు. మరోవైపేమో రాత్రి నా భర్త ఇంటికి రాలేదని అనుమానం రాకుండా ఫోన్లో మాట్లాడుతూ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చింది. కానీ ఉదయం 7 గంటలకే రాజు మృతదేహాన్ని గమనించి సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా వచ్చేశారు. మరోవైపు ఏమీ తెలియనట్లే తెగ నాటకాలాడుతూ పర్ఫార్మెన్స్ చేసింది మౌనిక. అయితే శరీరంపై గాయాలేమీ లేవు, కానీ రాజు చనిపోయాడు. ముక్కు మీద గాయం గమనించారు పోలీసులు. దీంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి విచారణ జరపడం మొదలుపెట్టారు. పోలీసులు విచారణ చేయగా గతంలో మౌనికకు అలాగే ఉదయ్కు ఉన్న బంధం తాలూకు గొడవలు తెలిసిపోయాయి. ఇటు సీసీ కెమెరాల్లో ఉదయ్ తన స్నేహితుడితో బైక్ మీద తిరుగుతున్న ఫుటేజ్ కూడా పోలీసులకు దొరికింది. దీంతో మౌనికను విచారించగా బాగా నటించేసింది.
ఊహించిన ప్రశ్నలకు ప్రిపేర్ అయి మంచి జవాబులు చెప్పేసింది. కానీ ఇలాంటి బొంకు హంతక మహిళలను పోలీసులు రోజు చూస్తుంటారు అనే విషయం మర్చిపోయింది. దీంతో అవుట్ ఆఫ్ సిలబస్ ప్రశ్నలు వేయడంతో తత్తరపడి బెత్తరమొహం వేసేసింది. ఈలోపు ఉదయన పట్టుకొచ్చారు పోలీసులు. తమదైన శైలిలో విచారించడంతో ముగ్గురు హత్య చేశామని ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ బలైంది ఎవరంటే రాజు పిల్లలు. వారి జీవితాలను నాశనం చేసింది నీచురాలు. ముక్కు పచ్చలారని పిల్లలకు తమ కామవాంఛ కోసం వారిద్దరికీ శిక్ష వేసింది. నాన్న అనే పిలుపుకు దూరం చేసింది. మొగిడిని చంపేసి మరీ జైలుకెళ్ళింది. మరి ఆ ఇద్దరు పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? పెరుగుతుంటే వారి ఆలోచనలు ఎలా ఉంటాయి? బంగారు భవిష్యత్తు వైపు వెళ్లాల్సిన బాల్యాన్ని చీకటి వైపు తీసుకెళ్లింది దుర్మార్గురాలు. వీళ్లే కాదు, ఇలాంటి హత్యల తాలూకు బాధిత పిల్లల మానసిక సంఘర్షణ దారుణంగా ఉంటుంది. అది వారి జీవితాంతం వెంటాడుతుంది. ఎంతలా అంటే 100 ఏళ్ళు వచ్చినా నాన్న పేరు వినిపిస్తే మా అమ్మే నాన్నను చంపిందనే మాటలు వారి చెవుల్లో మోగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టాలి. మరి భర్తలను చంపే నీచురాళ్లు పిల్లలను చంపరనే గ్యారంటీ లేదు. కాబట్టి కాస్త ఈ కల్చర్కు దూరంగా ఉండాలి. ఈ అనైతిక హత్యలు వద్దు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నల్లిరాజు వైఫ్ లావణ్య, మౌనిక, సారీ మౌనికకి ఉన్నటువంటి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ని వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవాలనుకున్నారు. ఈ ఇంతలోకి వచ్చే అడ్డును తొలగించుకొని రెగ్యులరైజ్ చేసుకొని మ్యారేజ్ చేసి వేరే విధంగా మ్యారేజ్ చేసుకున్నాం. ఈ ఉదయ్ అనేవాడు ఆయన వైఫ్కి డిస్కార్డ్ చేసేద్దాం, ఈ నల్లిరాజుని కూడా డిస్కార్డ్ చేసి వీళ్ళిద్దరూ కూడా వేరే విధంగా ఎక్కడికి వెళ్ళిపోయి బతకాలనుకున్నారు. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ వల్ల మరి ఎక్కడైనా ఏ విధంగా ప్లాన్ చేశారంటే నిద్ర మాత్రలు ఇచ్చి నిద్రలో బాగా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఆయనకి ఊపిరాడకుండా చంపేద్దామని ప్లాన్ చేశారు. ముందు రోజు కూడా 4 మాత్రలు ఇవ్వడం జరిగింది, వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత 6 మాత్రలు ఇవ్వడం జరిగింది. అప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళ పని సులువైంది. ఈ ఒక వ్యక్తి ఛాతి మీద నిలబడి, ఒక వ్యక్తి కాలు ఆడకుండా చేసి, ఒక వ్యక్తిని ఏమో స్మోదరింగ్ చేసి తలగడతో ఈ విధంగా మర్డర్ చేయడం జరిగింది. ఈ ఏమండి A1 wife A2 Uday Kumar, A3 Mallikarjun, Nalli Mounika అండి, వైఫ్ ఆఫ్ డిసీజ్డ్. గుండు ఉదయ్ కుమార్, ఆయన కూడా ఈ పాతపట్నం ఆయనే. తర్వాత ఈ మల్లికార్జున్ ఉదయ్ కుమార్కి ఫ్రెండ్ మల్లికార్జున్, ఈ ముగ్గురు కూడా స్కెచ్ చేశారు. స్కెచ్ చేసి ఇంప్లిమెంట్ చేశారు. దీన్ని ఇంప్లిమెంట్ చేసి మర్డర్ కేసులోన వీళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ కూడా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి అరెస్ట్ చేశారు.